తెలుగు సినిమాకు మరో సావిత్రి అంటే సౌందర్య అనే చెప్పాలి. అంత పద్ధతిగా ఎటువంటి ఎక్స్పోజింగ్ లేకుండా సినిమాలు చేస్తూ స్టార్డమ్ సాధించడం అంత తేలికైన పని కాదు. తెలుగు, తమిళ భాషల్లో దాదాపు స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించిన సౌందర్య పెళ్ళైన తరువాత హీరోయిన్గా అవకాశాలు తగ్గుతున్న టైంలో ఉమెన్ ఓరియంటెడ్ సినిమాలు చేసింది. ఆ తర్వాత రాజకీయాల్లోకి ఎంటర్ అయిన సౌందర్య హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. సౌందర్య మరణంతో ఇండస్ట్రీ షాక్కి గురైంది. సౌందర్య మరణించి దాదాపు 20 ఏళ్లపైనే అవుతోంది. ఆమె మరణం ప్రమాదం కారణంగానే జరిగిందని అంతా ఫిక్స్ అయిన తరుణంలో ఇన్నేళ్లకు సౌందర్యది సహజ మరణం కాదు, ఆమెను హత్య చేయించారు అంటూ ఓ వ్యక్తి బయటకొచ్చాడు. అంతేకాదు, షాకింగ్ విషయం ఏంటంటే సౌందర్యను టాలీవుడ్ స్టార్ మోహన్ బాబు హత్య చేయించాడంటూ ఆరోపణలు చేస్తున్నాడు. దీంతో సౌందర్యది సహజ మరణం కాదా? మోహన్ బాబు నిజంగా హత్య చేయించారా? ఎందుకోసం ఇలా జరిగి ఉంటుంది? కారణమేంటి? నిజానిజాలేంటి అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అయితే సౌందర్యకు సంబంధించి హైదరాబాద్లో ఉన్న ఆస్తి కోసం మోహన్ బాబు కావాలనే సౌందర్యను హత్య చేయించారంటూ ఓ వ్యక్తి ఆరోపణలు చేస్తున్నాడు. ప్రస్తుతం మోహన్ బాబు హైదరాబాద్లోని శంషాబాదు సమీపంలోని జల్పల్లిలో పెద్ద ఇంట్లో ఉంటున్నారు. ఆ భూమి, ఇల్లు సౌందర్య ఆస్తి అని, ఆ భూమిని సౌందర్య ఫ్యామిలీ నుంచి మోహన్ బాబు కొన్నారని సమాచారం. అయితే అది ఆయన కొనలేదని, సౌందర్య ఫ్యామిలీ నుంచి కబ్జా చేశారని ఆ వ్యక్తి ఆరోపిస్తున్నారు. ఇంతకీ ఎవరతను? మోహన్ బాబుపై చేసిన ఫిర్యాదు ఏంటి? ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం సత్యనారాయణపురం గ్రామానికి చెందిన ఎదురుగట్ల చిట్టిబాబు ఈ ఆరోపణలు చేస్తున్నాడు. సినీ నటి సౌందర్యను హత్య చేయించింది మంచు మోహన్ బాబు అంటూ కలెక్టర్కి, ఖమ్మం రూరల్ ఏసీపీకి ఫిర్యాదు చేశాడు. ఈ ఫిర్యాదులో మంచు మోహన్ బాబు వల్ల తనకు ప్రాణహాని ఉందని, రక్షణ కల్పించాలని కోరాడు. అంతేకాదు, సౌందర్యకు శంషాబాద్ జల్పల్లిలో 6 ఎకరాల గెస్ట్ హౌస్ ఉందని, దానిని తమకు అమ్మాలంటూ మోహన్ బాబు అడగగా సౌందర్య సోదరుడు అమర్నాథ్ నిరాకరించాడని తెలిపారు. దాంతో వారిపై ఈ విషయంలో కక్ష పెంచుకున్న మోహన్ బాబు బెంగళూరు నుంచి తెలంగాణ పార్టీ ప్రచారానికి వస్తుండగా సాక్ష్యాలు దొరకకుండా హెలికాప్టర్ ప్రమాదంలో హత్య చేయించాడని, ఆ తర్వాత జల్పల్లిలో ఉన్న 6 ఎకరాల గెస్ట్ హౌస్ను ఆక్రమంగా అనుభవిస్తున్నాడని చిట్టిబాబు తన కంప్లైంట్లో తెలిపాడు. అసలే ఫ్యామిలీ గొడవలతో సతమతమవుతున్న మోహన్ బాబుపై మరో బాంబు పేలినట్టయింది. ఇక అంతటితో ఆగకుండా చిట్టిబాబు మరో డిమాండ్ కూడా చేస్తున్నాడు. మంచు టౌన్లో ఉన్న ఆ గెస్ట్ హౌస్ను వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, మోహన్ బాబు చిన్న కొడుకు మంచు మనోజ్కి న్యాయం చేయాలని, ఈ విషయంలో మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని కంప్లైంట్లో కోరాడు చిట్టిబాబు. ప్రస్తుతం ఈ వార్త ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. అంత ధైర్యంగా ఓ వ్యక్తి వచ్చి ఇలా కంప్లైంట్ చేయడం, ఆరోపణలు చేయడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. మరి ఈ విషయంలో మంచు మోహన్ బాబు ఎలా స్పందిస్తారు అనేది చూడాలి.